VS369TV న్యూస్కి స్వాగతం. భారతదేశంలో మహిళలకు రక్షణ ఎక్కడ? మోడీజీ సిపిఎం సిఐటియు మంగళవారం రోజున సున్నిపెంట బస్టాండ్ సెంటర్లో సిపిఎం పార్టీ సిఐటియు ఆధ్వర్యంలో మణిపూర్ దళితులపై జరుగుతున్న ఘటనలపై నిరసన తెలుపుతారు. కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమానికి సిఐటియు మండల అధ్యక్షుడు దర్శనం నాగరాజు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడు ఎం చిన్న మారన్న, సిపిఎం పార్టీ నాయకుడు నాగ సైదయ్య ఈ కార్యక్రమంలో మాట్లాడారు.
వ్యతిరేకించండి మహిళలపై జరుగుతున్న దాడులను, వ్యతిరేకించండి మహిళలపై జరుగుతున్న దాడులను.
సరే కామ్రేడ్, దాదాపు 80 రోజులు కావస్తుంది మణిపూర్లో మహిళలపై దాడులు, మహిళలను వివస్త్రం చేసి నడివీధుల్లో ఊరేగిస్తున్నారు. అలాంటి ఘటనలు ఆపాలని చెప్పి సందర్భంగా నీట్గా మేము కోరుతున్నాము. అలాగే ఏదైతే ఉందో అక్కడ సీఎం గారు తక్షణమే రాజీనామా చేయాలి. అలాగే కేంద్రంలో ఇంతవరకు 80 రోజులు, కేంద్రం నుండి నరేంద్ర మోడీ 80 రోజులు జరుగుతున్న ఘటనలు ఇంతవరకు ఖండించలేదు. ఆయన మౌనం పాటిస్తున్నాడు ఇంకా. కానీ ఇదెల్లా అతను బాధ్యత వహించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. మణిపూర్లో జరుగుతున్న ఘటనలపై ప్రతి ఒక్కరు స్పందించాలి. మహిళలను కూడా దుస్తరం చేసి నడివీధుల్లో నగ్నంగా ఊరేగిస్తున్నారు. అలాంటి వారికి తక్షణమే బహిరంగ ఉరితీయాలని చెప్పి సిఐటియుగా మేము కోరుతున్నాము. అలాగే ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం పార్టీ నాగసైదయ్య గారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కామ్రేడ్స్, మరి గత 2 నెలల కాలంగా మరి మణిపూర్లో మరి ఎస్సీ ఎస్టీల పైన, మైనార్టీల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని వందల మంది ప్రాణాలు పోవడం జరిగింది. కొన్ని శవాలు అయితే ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితి. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు 3 నెలలుగా ఈ మణిపూర్లో దహనకాండ జరుగుతూ ఉంటే మరి నరేంద్ర మోడీ ఈరోజు విదేశీ పర్యటనలో తిరుగుతున్నాడు తప్ప అక్కడ ఏం జరుగుతుందనేది కూడా కనీసం పార్లమెంట్లో కూడా చర్చించకుండా ఈరోజు పార్లమెంట్ సభ్యులను కూడా బయటికి తెంపే పరిస్థితి చూస్తా ఉన్నాం. మరి మహిళలు ఈరోజు బజార్లో బట్టలు పదిసి తిప్పుతా ఉన్నారంటే అక్కడ మాత్రం ఆవులకు పూజ చేయండి, గేదెలకు పూజలు చేయండి అంటారు. మరి మహిళలకి ఈరోజు బట్టలు పది తిప్పుతా ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి ఏం చేస్తున్నారని కూడా ప్రజలు ఆలోచించాలి. ఈరోజు మరి అమ్మను పూజించమంటుంటే ఆడపిల్లలు ఏమో బట్టలు పది తిప్పుతా ఉన్నారు. మరి ఆ రకంగా జరుగుతున్న క్రమంలో మరి ఈరోజు నరేంద్ర మోడీ ఈరోజు కాపాడుతున్నాడు. మరి దేశంలో జరుగుతున్న కుల కులాలను మరి ఏం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం ఈరోజు మతం పిచ్చిలో కులం పిచ్చిలో ఈరోజు మరి నగ్నంగా మహిళలు తిప్పుతా ఉన్నారు. మరి జంతు బలి ఇచ్చినట్టు ఈరోజు మానవులను కాళ్ళు చేతులు నరికి శవాలు కుప్పలుగా వేస్తూ ఈరోజు ఇదే ప్రభుత్వం ఈరోజు మత సామరస్యాన్ని కాపాడుతామని చెప్తా ఉంది. విదేశాలకు పోయినప్పుడు చెప్తుంటే భారతదేశం వెలిగిపోతా ఉంది, భారతదేశంలో ఎటువంటి అగాత్యాలు జరగట్లేదు అంటున్నాడు. మరి ఈ మణిపూర్ ఏంది, మొన్న జరిగిన కాశ్మీర్ ఏంది, అంతకుముందు జరిగిన బెంగాల్ కానీ గుజరాత్ కానీ ఇవన్నీ కూడా భారతదేశం వెలిగిపోతుందంట. ఇవన్నీ.